Hi అండి, welcome back to one more mini vlog. ఈ మినీ వ్లాగ్ వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ కోసం ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకేం చేద్దామని ఫ్రిడ్జ్ ఓపెన్ చేయగానే ఫస్ట్ మునక్కాయలు కానొచ్చాయి. సరే రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాంలే, ఎప్పుడు చూడు మునక్కాయ చింతపండు పులుసు లేదంటే మునక్కాయ కొంచెం మసాలా కర్రీ ఇలానే అయిపోతుంది అనమాట. కొంచెం కొత్తగా ట్రై చేయమని చెప్పి మా వారైతే చెప్పారనమాట. అందుకోసం అని చెప్పేసి మునక్కాయ అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంతకీ మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేస్తుంటే మరి మీకు టేస్ట్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను అనమాట. అసలు టేస్ట్ ఎలా వస్తుందో ఏమో, అసలు తినగలుగుతామా లేదా అనిపించింది అనమాట. బట్ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అలాగే మార్నింగ్ టిఫిన్ కోసం వచ్చేసి ఇక్కడ మినపప్పు అలాగే idly రవ్వ వచ్చేసి మినపప్పుతో పాటు నానబెట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా అయితే idly అయితే వస్తుందన్నమాట. అందుకోసం అనేసి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. చూద్దాము సాఫ్ట్గా వస్తాయా లేదా అని చెప్పేసి. ఇంకా మునక్కాయ ఫ్రైలోకి సైడ్ డిష్గా వచ్చేసి క్యారెట్, onion, tamota వేసి సింపుల్గా ఆ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. వీడియో నచ్చిందా? చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి అబ్బా.